రామ్ చరణ్, ఉపాసన ఇద్దరు కూడా క్లింకారా ఫేస్ రివీల్ కాకుండా జాగ్రత్త పడుతూనే ఉంటారు. కానీ వీరు సెలబ్రిటీలు కావడంతో బయట ఎక్కడ కనిపించినా చిన్న కెమెరాలన్నీ వీరిపైనే తిరుగుతుంటాయి. ఇక తిరుమలలో మొదటిసారిగా క్లింకారా ఫేస్ కాస్త రివీల్ అయింది. ఇక ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఇలా క్లింకారా ఫేస్ మొత్తం కనిపించింది. రామ్ చరణ్ తన బిడ్డను ఎత్తుకుని కనిపించాడు. ఎయిర్పోర్టులో చెకింగ్ వద్ద ఇలా తండ్రి కూతుర్లు ఇద్దరూ కనిపించారు. ప్రస్తుతం రామ్ చరణ్ ఏదైనా చిన్న వెకేషన్కు ప్లాన్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. రామ్ చరణ్ తన కూతుర్ని ఎక్కువగా పబ్లిక్లోకి తీసుకొచ్చి పబ్లిసిటీ చేయించాలని అనుకోవటం లేదట. అలా ఎక్కువగా బయటకు వస్తే క్లింకారాకు ప్రైవసీ పోతుందని, స్కూల్కి వెళ్ళినా ఇబ్బంది అవుతుంది, బయట కనిపించినా ప్రెషర్ పెరుగుతుంది, చిన్నప్పుడు మేం అలాంటి బాధలు పడ్డాం, అందుకే క్లింకారా మీద ఎలాంటి ఒత్తిడి ఉండకూడదని అనుకుంటున్నా అంటూ రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. ఇక క్లింకారా ఎప్పుడైతే నానా అని పిలుస్తుందో అప్పుడు చూపిస్తాను అని రామ్ చరణ్ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే రామ్ చరణ్ అధికారికంగా చూపించకముందే ఇలా క్లింకారా ఫేస్ రివీల్ అయిపోయింది. కెమెరాలు ఊరికే ఉండవు కదా, ఈ మధ్య అందరూ కెమెరా మోన్లోనే అయిపోతున్నారు. ఎక్కడ ఏం కనిపించినా ఇట్టే బంధించేస్తున్నారు. ఇలా తాజాగా రామ్ చరణ్ తన ఫ్యామిలీతో ఎయిర్పోర్ట్లో కనిపించాడు. ఇక క్లింకారాను అందరూ తమ తమ కెమెరాల్లో బంధించేశారు. ప్రస్తుతం క్లింకారాను చూసి అందరూ ఫిదా అవుతున్నారు. ఎంత ముద్దుగా ఉందో, చూడముచ్చటగా ఉంది అంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. మరి రామ్ చరణ్ ఉపాసనలు క్లింకారాను అధికారికంగా ఎప్పుడు చూపిస్తారో చూడాలి. ఆల్రెడీ రెండో బర్త్డే దగ్గర పడుతున్న సంగతి తెలిసిందే. రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నారు. క్లింకారాను సైతం సెట్స్ మీదకు తీసుకెళ్లాడు. ఇన్స్టాలో నడిచే ట్రెండ్లు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఇన్స్టా రీల్స్ ప్రస్తుతం అందరికీ తెగ అలవాటైపోయాయి. మీమ్స్, రీల్స్ ఎంజాయ్ చేస్తూ టైంపాస్ చేసేవారి సంఖ్య పెరిగిపోతుంది. అలా ఇన్స్టా రీల్స్తోని ఇప్పుడు సినిమాల్ని కూడా బాగానే ప్రమోట్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో Sundeep Kishan, Ritu Varma Valentine's Day special అంటూ ఇన్స్టా ట్రెండ్ను రీక్రియేట్ చేశారు. రీతు వర్మకు సందీప్ కిషన్ పెడుతున్న ముద్దులను చూసి నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. మాకంటే పండగ లేదన్నా మీరన్నా ఎంజాయ్ చేయండి అంటూ అందరూ ఫన్ ఎమోజీలతో కమెంట్లు చేస్తున్నారు. అన్నా మీ జంట బాగుందన్నా, లైన్లో పెట్టేసే అన్నా అంటూ సలహాలు ఇస్తున్నారు. ఇక ముందు నుంచి కూడా సందీప్ కిషన్ ఈ మూవీని వెరైటీగానే ప్రమోట్ చేస్తూ వస్తున్నాడు. మజాకా మూవీతో మరోసారి సందీప్ కిషన్ హిట్ అయితే కొట్టేలానే కనిపిస్తోంది. అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైనర్లుగా ఈ మూవీ ఉందని టీజర్ చెప్పేసింది. ఇక రీతు వర్మ, సందీప్ కిషన్ జోడీ, మరోవైపు రావు రమేష్, అన్షు ట్రాక్ ఈ మూవీ ప్లస్ అయ్యేలా ఉంది.
ఫుల్ లెంత్ కామెడీ రోల్స్తో రావు రమేష్, సందీప్ కిషన్ నవ్వులు పూయించేందుకు రెడీ అవుతున్నారు. త్రినాథరావు నక్కిన హీరోయిన్ అన్షు మీద చేసిన వ్యాఖ్యలతో మజాకా ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చింది. చివరకు త్రినాథరావు దిగివచ్చి క్షమాపణలు చెప్పడం, అన్షు కూడా లైట్ తీసుకోండి అని వివరణ ఇవ్వడంతో వివాదం ముగిసింది. అలా మజాకా మూవీకి అయితే కావాల్సినంత ప్రమోషన్ వచ్చేసింది. ఇక ఇప్పుడు ఇలా సందీప్ కిషన్ హీరోయిన్ రీతు వర్మకు పెట్టిన ముద్దులతో మజాకా మరోసారి ట్రెండ్ అవుతోంది. మజాకా చిత్రం ఫిబ్రవరి ఇరవై ఆరున థియేటర్లోకి రాబోతున్న సంగతి తెలిసిందే.